నమస్తే అండి. ఈరోజైతే మనం ఆనపకాయ పులుసు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకుందాం, ఏమీ లేకుండా ఉట్టి ఆనపకాయతోటి. చూడండి, బాండీ పెట్టుకున్నాను, నూనె వేసుకుందాం. నూనె కూడా తక్కువే పడుతుందండి, తినేవాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొద్దిగా అయితే నూనె వేడెక్కాలండి. చూడండి, నూనె అయితే వేడెక్కింది. ముందైతే జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఒక రెండు ఎండుమిరపకాయలండి, నాలుగైదు కరివేపాకు రెబ్బలండి. చూడండి, కరివేపాకు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే మూడు ఉల్లిపాయలండి. నేనైతే పెద్ద ఆనపకాయ తీసుకున్నాను, ఒక కేజీ పావు ఉంటుందండి ఆనపకాయ అయితే. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలండి, ఇలా చీరి ఉంచుకున్నాను. ఇలా వేసుకుంటే బాగుంటుంది పులుసుల్లో. చూసారు కదా, ఆనపకాయ ముక్కలు కనిపిస్తున్నాయండి మీకు. ఈ సైజు కోసుకుని పెట్టుకున్నాను. ఉడికితే ఇంకా చిన్నగా అయిపోతాయి కదండి. ఇవి కూడా వేసేసుకుందాం ఇందులోకి. చెప్పాను కదండి, చాలా సింపుల్గా అయిపోద్దని. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. పులుసు వేసుకున్నప్పుడు కూడా చూసుకుని వేసుకుందాం. ఇందులోనే పసుపు వేసుకుందామండి. ఇదైతే బాగా కలుపుకుందాం, ముక్కలకి కలిసేలాగా, పసుపు ఉప్పు పట్టేలాగా. ఇంత ముందు కూడా పెట్టానండి ఇంకో రకం, ఇది ఇంకో రకం అండి పులుసు. ముందు టమాటాలన్నీ వేసి పెట్టాను, అది చూడాలంటే చూడండి నా ఛానల్లోకి వెళ్ళి. సింపుల్గా ఒట్టి పులుసు అండి, ఒట్టి ఆనపకాయతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా చిన్నపిల్లలు కూర తినరు కదండి, ఇలా వండి పెడితే చక్కగా తింటారు వాళ్ళు. పెద్ద పెద్ద ముక్కల కింద ఉంటాయి కదా. ఇలా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, ఇలాగా సిమ్లో పెట్టుకుని వండుకుంటే ఇలా మెత్తగా ఉడుకుతాయండి ముక్కలు. మనం నీటిలో ఉడకబెట్టుకునే అవసరం లేదు. చూసారా అంత బాగా ఉడికినాయి.
ఇలా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. ఈ నూనెలోనే మగ్గాలండి ముక్కలు అన్నవి. ఇలా వండు ఇలాగ మగ్గుతేనే టేస్ట్ బాగుంటుంది ఆనపకాయ పులుసు. ఇప్పుడైతే మనం ఇందులో కారం వేసుకుందామండి. కారం అయితే పులుసుకి తగ్గట్టు మనం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవాలి. కొద్దిగా కలిపేసుకుందాం. ఇలాగా పచ్చివాసన పోద్ది కదండి కొద్దిగా వండుకుంటే. ఒక నిమిషం ఈ కారం పచ్చివాసన అన్నది పోతేనే పులుసులో టేస్ట్ ఉంటుందండి. ఇందులో మసాలా కూడా వేసుకోవచ్చండి తింటే. నేనైతే మసాలా ఏమి వేయట్లేదు. ఒక్క నిమిషం ఉడకనిద్దామండి. చూడండి, ఒక్క నిమిషం అయితే ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఈ టైంలో వేసుకుంటేనే బాగుంటాయండి పచ్చిమిరపకాయలు అన్నవి. ముందు వేసుకుంటే మెత్తగా ఉడికిపోతాయి కదా, ఇలా వేసుకుంటే కనిపిస్తూ ఉంటాయి పచ్చిమిరపకాయలు, తినడానికి కూడా బాగుంటాయి. పులుసులో ఇవి బాగుంటాయండి చాలా టేస్టీగా. ఇప్పుడైతే ఇందులో మనం పులుసు వేసుకుందామండి. పులుసు తగ్గట్టండి, పులుపు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ వేసుకున్నాను, చూసుకొని వేసుకుందాం. మరి ఎక్కువ టేస్ట్ బాగుండదండి పులుసు, సరిపడా ఉండాలండి పులుసు అయితే. ఇది బాగా కలుపుకుందాం. కలుపుకుంటే తెలిసిపోద్ది మనకి పులుసు. మరి ఎక్కువ ఉన్నా బాగుండదండి, మరీ తక్కువగా ఉన్నా బాగుండదు పులుసు. సరిపడా వేసుకోండి. నాకైతే పులుసు కరెక్ట్గా సరిపోయిందండి వేసింది, ఇంకొద్ది మిగిలింది అందులోనే. ఇప్పుడు మనం నీళ్ళు వేసుకుందాం ఇవి సరిపడా. ముక్కలు అయితే ఇంకొద్ది బాగా ఉడకాలి కదండి. గ్లాస్కి కొద్దిగా తక్కువ వేసుకున్నాను చూడండి. కొద్దిగా ఇలా పలసగా ఉంది కదండి. ఇలా ఎక్కువ పలసగా తినేవాళ్ళు అయితే ఇంకా నీళ్ళు వేసుకోండి. చిక్కగా తినేవాళ్ళు అయితే ఈ నీళ్ళు అయితే సరిపోతాయండి. ఆల్రెడీ మనకు ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది. మూత పెట్టి వండుకుందాం.
చూడండి, ఆనపకాయ ముక్కల పులుసు ఉడికిపోయిందండి. ఈ చిక్కదనం ఉంటే సరిపోద్ది మనకి. ఈ మనం స్టవ్ కట్టేసుకున్న తర్వాత చల్లారితే ఇంకొద్దిగా చిక్కబడుద్ది పులుసు. అంతేనండి, ఎంతో సింపుల్గా వండుకునే ఆనపకాయ పులుసు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.